ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పద్దెనిమిదో పాసురం. ఈ పాసురం చాలా విశిష్టమైనది. ఈ పాసురంలో కృష్ణ పరమాత్మ భార్య అయిన నీలాదేవిని లేపుట. కృష్ణుడు నిద్ర లేవకపోవుటచే తాము చేసిన తప్పు తెలుసుకున్నారు గోపికలు. ఏమంటే ముందు అమ్మవారిని మేల్కొలిపాక అయ్యవారిని లేపాలి. ఇక్కడ అమ్మవారు పురుషకారము. పురుషకారం అనగా అంటే అర్థం తెలుసుకుందాం. పరమాత్మకు మన గురించి చెప్పి పరమాత్మకు దగ్గర చేర్చే మనిషి పురుషకారం అన్నమాట. ఇక్కడ నీలాదేవి పురుషకారం అంటే ఈవిడి ద్వారా గోపికలు అయ్యవారిని కలుసుకుంటారు. అందువలన ముందుగా అమ్మవారిని లేపాలి కదా అనుకుని అమ్మవారిని మేలుకొలుపుతున్నారు. ఇంకా ఈ పాసురం యొక్క విశేషం ఏమిటంటే, రామానుజాచార్యుల వారికి తిరుప్పావై జీయర్ అని ఒక బిరుదు ఉంది. జీయర్ అనగా వైష్ణవ సన్యాసి అని అర్థం అనమాట. ఆయన తిరుప్పావై పాసురాలలో ఈ పాసురం, ఈ పద్దెనిమిదవ పాసురం చదువుతూ భిక్షాటన చేసేవారట. మనం ఎప్పుడైనా సరే స్తోత్రాలైనా, పద్యాలైనా, సహస్రములైనా, కీర్తనలైనా ఆ భావాన్ని మనసులో నిలుపుకుని చదివామనుకోండి, మనకి భగవంతుడు తప్పకుండా సాక్షాత్కరిస్తాడు మన మనసులో. ఆ విధంగా రామానుజాచార్యుల వారు ఆయన ఏం చదివినా అలా భావంతో చదివేవారనమాట. ఒకరోజు రామానుజాచార్యులు ఈ పాసురం చదువుతూ తన గురువుగారి ఇంటి ముందుకు వచ్చారు. అయితే ఈ పాసురంలో ఒక పాదం యొక్క అర్థం ఏంటంటే, నీ చేతికి ఉన్న కళ్యాణ గుణములు గల గాజులు గలగలధ్వని చేయుచున్నట్లుగా వచ్చి తలుపు తెరువుమా అని అర్థం అన్నమాట. అయితే సరిగ్గా గురువుగారి ఇంటి దగ్గరికి వచ్చానుడికి ఆయన చదువుతున్నారు ఈ స్తోత్రమే, ఈ పాసురం చదువుతున్నారు కదా, అది ఆ లైన్ చదివి వచ్చానుడికి ఆ గురువుగారి కూతురైన ఆవిడ పేరేంటంటే అత్తుళ్ళే అమ్మ. ఆవిడ లోపల నుంచి భిక్ష తీసుకుని వస్తున్నారు. వస్తుంటే ఆవిడ చేతులు గాజులు చప్పుడు రామానుజాచార్యుల వారికి వినిపించి, నీలాదేవి తల్లే నా కోసం వచ్చిందమ్మా అని నీలాదేవి గాజులు చప్పుడులా వినిపించాయన్నమాట ఆవిడ యొక్క చేతి గాజుల సవ్వడి. అమ్మా నా కోసం వచ్చావా అని ఆయన మూర్చిపోయారట. అప్పటి నుంచి ఆయన తిరుప్పావైజీయర్ అని పిలిచేవారు. అంటే మనం చేసే స్తోత్రాలు భావంతో మనసులో చదివితే గనక ఏ దేవతైనా ప్రత్యక్షం సాక్షాత్కారం అవుతుందని మనకు తెలుస్తోంది.
ఇంకా ఈ పాసురం ద్వారా మనకి ఒక క్షేత్ర దర్శనం ఎలా చేసుకోవాలో తెలుస్తుంది. అంటే మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు ఏం చేయాలంటే ముందు ద్వారపాలకులకి దండం పెట్టుకోవాలిట, తర్వాత క్షేత్రపాలకునికి, ఆ తర్వాత అమ్మవారిని, తర్వాత అయ్యవారిని వేడుకోవాలి. అమ్మవారిని వేడుకుంటే అమ్మవారు అయ్యవారికి చెప్తారనమాట. అది ఒకటి ఈ ఇందులో తెలుస్తుంది. ఇందులో నీలాదేవి అంటున్నాం మనం. ఈ నీలాదేవి ఎవరో ముందు తెలుసుకుందాం. ఈవిడ ఎవరంటే యశోద సోదరుడైన కుంభుని కూతురు నీలాదేవి. ఈమె తండ్రి ఈమె కోసం స్వయంవరం ఏర్పాటు చేశాడు. ఆ స్వయంవరంలో ఏమని ప్రకటన చేశాడంటే, ఎవరైతే అచ్చోసిన ఏడు ఆంబోతులను ముక్కుకి తాడు వేసి ఒకే త్రాడితో తెస్తాడో అతనికి తన కూతుర్నిచ్చి వివాహం చేస్తానని ప్రకటన చేస్తాడు. కృష్ణుడికి నీలాదేవి అంటే ఇష్టం. ఆమెను చేసుకోవడం కోసం ఆ సాహసం చేశాడండి. చేసి నీలాదేవిని వివాహం చేసుకుంటాడు. అటువంటి సాహసవంతుని మనసును గెలిచిన తల్లి తలుపు తెరువమ్మా అని గోపికలు తలుపు తెరవమని ప్రార్థిస్తారు ఈ పాసురంలో. ఉందు మదగళిత్త నోడాదు తోళ్వలియన్ నందగోపాలన్ మరుమగళే నప్పిన్నాయ్ కందం కమళుం కుళలి కడై తెరవాయ్ వందెంగం కోళియుళైత్తగాణ్ మాధవి పందల్ మేల్ పల్కాల్ కుయిలినంగళ్ కూవినగాణ్ పందార్ విరలి ఉన్మైతునన్ పేర్పాడ చెందామరైకెయ్యాల్ సీరార్ వళైయొలిప్ప వందు తిరువాయ్ మగళిందు ఏలోరెంబావాయ్. ఈ పాసురం యొక్క అర్థం చెప్పుకుందాం. నందగోపులు మొదలుగా బలరాముని వరకు మేలుకొలిపి తలుపులు తీయమని ప్రార్థించనను వారు తలుపుకు తెల్ తలుపు తెరవకపోవటం చేత తలుపు తెరవకపోవటం చేత ఈ గోపికలు వాళ్ళ తప్పు తెలుసుకున్నారు. అయ్యో, ముందు అమ్మవారిని లేపకుండా మనం కృష్ణుణ్ణి లేపామే అని చెప్పని అప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడ ఆవిడ నీలాదేవిని లేపడానికి ఆవిడ దగ్గరికి వచ్చారు. ఇందులో ఆ నీలాదేవిని ఎలా సంభ సంబోధిస్తున్నారంటే ఇక్కడ నందుడి యొక్క గొప్పతనం చెప్తున్నారండి. మదజలము స్రవించుచున్న ఏనుగు వంటి బలము కలవాడై శత్రువులకు భయపడక భుజములు గల నందగోపుని యొక్క కోడలా, ఓ నప్పిన్న పిరాట్టి, పరిమళిస్తున్న కేశ సంపద కలదానా, తలుపు తెరువుమమ్మా. కోళ్ళు వచ్చి కూయుచున్నవి. జాజి పందిళ్ల మీద కోకిలలు గుంపులు గుంపులుగా కూడి మాటిమాటికి కూయుచున్నవి సుమా. నీవు నీ భర్తయును సరస సల్లాపములాడు సందర్భములలో నీకు ఓటమి కలిగినచో మేము నీ పక్షమునే ఇందుము. దోషారోపణకు వీలుగా ఆయన పేర్లను మేమే పాడెదములే. కావున అందమైన నీ చేతులకున్న ఆ భూషణములన్నీ ధ్వనించేటట్లుగా నీవు నడిచివచ్చి ఎర్ర తామరల వంటి నీ సుకుమారమైన చేతులతో ఆ తలుపులను తెరువుమమ్మా అని గోపాంగనలు నీలాదేవిని ఈ పాసురంలో మేల్కొలుపుతున్నారు.